Hi friends, welcome to my channel smiley Shailu vlogs. ఈరోజు వెజ్లో నోరూరించే రెసిపీ, కూరగాయల్లో రాజెవరు అని అడిగితే వెంటనే గుర్తొచ్చేది వంకాయ కదండి. ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం మరి. ముందుగా మసాలా రెడీ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ స్పూన్ జీలకర్ర, మెంతులు హాఫ్ టీ స్పూన్, త్రీ లవంగాలు, దాల్చిన చెక్క టూ ఇంచ్, పల్లీలు టూ స్పూన్స్, టూ స్పూన్స్ నువ్వులు, ఎండు కొబ్బరి టూ ఇంచ్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మసాలా పొడి తయారీకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వేయించిన మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ ధనియాల పౌడర్ అండ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ పెట్టుకుని ఇందులో కొన్ని వాటర్ వేసుకుని ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు అయితే తీసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి, మధ్యలో రెండు వైపులుగా. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వాటర్లో వేసుకుని వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు అనేది చేదవ్వకుండా కర్రీ కూడా మంచి టేస్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని తీసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఈ మసాలాన్ని దట్టించి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని ఒక six to seven spoons oil వేసుకుంటున్నాను. ఎందుకంటే గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందన్నమాట. ఇందులో టూ మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించుకున్నాక టూ స్పూన్స్ కారం అలాగే టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు ఈ మసాలా వంకాయలు ఏవైతే ఉన్నాయో ఇందులో వేసుకుని కలుపుకుని ఒక three to four minutes medium ఫ్లేమ్లో లిడ్ పెట్టి ఉడికించుకోవాలి. తొంభై శాతం వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మిగిలిన మసాలా ఏదైతే ఉందో అది కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ అయితే అయిపోవచ్చింది కాబట్టి దించేసే ముందు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే డిఎం చేయండి. మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you all.